Hi friends, welcome back to our shop అండి. షాప్ అడ్రస్ వచ్చేసి గుంటూరులోని బెస్ట్ ప్రైస్ ఆపోజిట్లో ఉన్న వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని షాప్ నెంబర్ 29. చూడండి ఫ్రెండ్స్, షాప్ నేమ్ వచ్చి సంతోష్ శారీస్ అండ్ రెడీమేడ్స్. ఇవాళన్నీ కూడా మన రంజాన్కి, ఉగాదికి కొత్త డిజైన్లు, కొత్త మోడల్స్తో మీ ముందుకు వచ్చేసాం. వీ నెక్తో చూడండి, యోక్ పార్ట్ అంతా బీడ్స్ వర్క్, కలీ థ్రెడ్ వర్క్తోనూ చాలా బాగా హైలైట్ చేసి 3/4 హ్యాండ్స్ ఇచ్చి చూడండి, హ్యాండ్స్ కూడా ఎంత బాగా వర్క్ అయితే చాలా బాగుంది కదా. చాలా అంటే చాలా బాగుందండి. ఎందుకంటే పార్టీ వేర్కి చాలా బాగుంటుంది. ఇదిగోండి, అక్కడక్కడ కూడా బీడ్స్తోనూ మీకు చిన్న చిన్న పూసలతో చాలా బాగా హైలైట్ చేసి సైడ్ కట్ వస్తుంది. మస్లిన్ ఫ్యాబ్రిక్ అండి, రఫ్ అండ్ టఫ్ యూస్ఫుల్, చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు బాటమ్ కూడా మస్లిన్ ఫ్యాబ్రిక్లోనే సేమ్ కలర్ వస్తుంది. చున్నీ అయితే కాంట్రాస్ట్లో చాలా బాగా హైలైట్ చేసి బాటిల్ గ్రీన్ కలర్తోను గోల్డ్ కలర్ వీవింగ్తోను చాలా బాగా హైలైట్ చేశారండి. చాలా అంటే చాలా బాగుంది. నిజంగా లాంగ్ లుకింగ్లో అయితే ఇంకా బాగుంది. అసలు ఎవరు మిస్ చేసుకోకండి. చూడండి ఫ్రెండ్స్, యోక్ పార్ట్ని కూడా నేను చాలా దగ్గరగా చూపిస్తున్నాను. చాలా బాగుందండి. M to XXL size, only 999 rupees మాత్రమే. చూడండి ఫ్రెండ్స్, ఇది పండగకు వచ్చిన కొత్త డిజైన్స్, కొత్త మోడల్స్ అని చెప్పాను కదా. ఇవన్నీ కూడా ఇంకా ఎవరి షాపుల్లోకి రాని డిజైన్స్, అంత కొత్త డిజైన్స్ మన సబ్స్క్రైబర్ల కోసం, మన కస్టమర్ల కోసం అయితే మనం తీసుకొచ్చేసాం. చూడండి ఎంత బాగుందో కదా డిజైన్ అయితే. మొత్తం కూడా థ్రెడ్ వర్క్, సీక్వెన్స్ వర్క్, ఇదంతా కూడా లేస్తో చూడండి భలే బాగా హైలైట్ చేశాడు. మీకు అమెరికన్ స్టోన్స్తో కానీ ఇదంతా కూడా థ్రెడ్ వర్క్, ఇటు సైడ్ ఇటు సైడ్ పాకిస్తానీ మోడల్ అంటున్నారు కదా, అలాంటి డిఫరెంట్ మోడల్స్ అని మన దగ్గరే ఉన్నాయి. మీకు వచ్చేటప్పటికి నెక్ చూడండి, బ్యాక్ కూడా మీకు థ్రెడ్ వర్క్ అయితే సీక్వెన్స్ వర్క్ కంటిన్యూ చేసి మళ్ళీ లేస్ ప్రొవైడ్ చేశాడు. చిన్న వీనెక్ అండి, నిజంగా చాలా బాగుంది. 3/4 హ్యాండ్స్, హ్యాండ్స్ కూడా లేసులు అయితే కంటిన్యూగా వర్క్తో పాటు కంటిన్యూ చేశాడు. కింద చూడండి లీఫీ డిజైన్తో కట్ వర్క్ చేశాడు. నిజంగా ఎంత బాగుందంటే నాకు చాలా బాగుంది. కలర్ కూడా స్కై కలర్ కదా, చాలా చాలా క్లాసీ డిజైన్ అండి. ఎంత బాగుందంటే అంత బాగుంది. బాటమ్ కూడా చూడండి, సీక్వెన్స్ వర్క్, థ్రెడ్ వర్క్, లేస్తో చాలా బాగా హైలైట్ చేశాడు. ఇది వచ్చేటప్పటికి చూడండి నాజ్మిన్ చున్నీ అండి, షిఫాన్ చున్నీ అని కూడా అంటారు. ఎంత మెత్తగా ఉంటుందంటే అంత మెత్తగా ఉంటుంది. పెద్ద చున్నీ ఇచ్చాడు. కలర్ కానీ డిజైన్ కానీ పార్టీ వేర్కి నిజంగా వేసుకున్న వాళ్ళైతే చాలా క్లాస్గా కనపడతారు. చూడండి ఫ్రెండ్స్, యోక్ పార్ట్ నేను చాలా దగ్గరగా చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా మీకు పార్టీ వేర్స్కి అయితే సూపర్ అంటే సూపర్గా ఉంటారు. మీకు క్లాత్ చెప్పలేదు కదా, రేయాన్ క్లాత్ అండి. చాలా కంఫర్టబుల్ అయిన క్లాత్, చాలా అంటే ఎక్కువసేపు క్యారీ చేయగలిగి పార్టీ వేర్గాను సూపర్గా ఉంటుంది. ఎవ్వరు మిస్ చేసుకోకండి. ఇలాంటివి కూడా మీకు మన సంతోష్ శారీస్ నుంచి ఓన్లీ 999 రూపీస్ మాత్రమేనండి. M to XXL వస్తుంది.
చూడండి ఫ్రెండ్స్, నిజంగా హెవీ వర్కుల్లో ఎక్కువసేపు క్యారీ చేయగలిగేలాగా అని చెప్తాను కదా నేను ఎప్పుడు. మన కాన్సెప్ట్ కూడా అదేనండి. నిజంగా చూడండి, యోక్ పార్ట్ అంతా నెక్కు చుట్టూ కూడా కలీ థ్రెడ్ వర్క్తో చాలా బాగా హైలైట్ చేసి, బటన్స్ కూడా చాలా షో బటన్స్ ఇచ్చి, 3/4 హ్యాండ్స్ ఇచ్చి, హ్యాండ్స్ కూడా చూడండి వర్క్ అయితే చాలా హెవీగా కంటిన్యూగా చేశాడు. మీకు ఎక్కడా గ్యాప్ అనేది లేకుండా వర్క్ అయితే కంటిన్యూ చేసి చూడండి ఇక్కడ ఎంత బాగుందో కదా. కలీ థ్రెడ్ వర్క్, సీక్వెన్స్ వర్క్ చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ చూడండి, కొంచెం క్రష్డ్ ఫ్యాబ్రిక్ ఉండదు, దీన్నే విచిత్ర ఫ్యాబ్రిక్ అంటారండి. చూడండి, మీకు 3 బై సైడ్ కట్ వచ్చి కట్టుకు లైనింగ్ కూడా హెవీ లైనింగ్ వచ్చింది. నిజంగా చాలా బాగుందండి లాంగ్ లుకింగ్లో టాప్ అయితే. రాణి కలర్, ఎవర్ గ్రీన్ కలర్, ఎవరికైనా సూట్ అయ్యే కలరు. బాటమ్ చూడండి ఫ్రెండ్స్, సేమ్ విచిత్ర ఫ్యాబ్రిక్లోనే బాటమ్ వచ్చి బాటమ్ కూడా చూడండి ఎంత హెవీ వర్క్ ఉందో. మీకు ఇంకొక సర్ప్రైజ్ చూపిస్తాను చూడండి. కాంట్రాస్ట్ చున్నీ, చున్నీకి కూడా చూడండి హెవీ వర్క్ అయితే కంటిన్యూ చేసి ఎక్కడ గ్యాప్ అనేది లేకుండా చున్నీ కూడా విచిత్ర ఫ్యాబ్రిక్తోనే చాలా బాగుందండి. నిజంగా నాకైతే ఇంకా అసలు చెప్పటానికి వీల్లేనంత బాగుంది. ఎందుకంటే లాంగ్ లుకింగ్లో అంత అందంగా ఉంది అంటే వేసుకున్న వాళ్ళు ఇంకా అంతే అందంగా కనపడతారు. చూడండి ఫ్రెండ్స్, యోక్ పార్ట్ నేను చాలా దగ్గరగా చూపిస్తున్నాను. ఇది వచ్చేటప్పటికి మీకు M to XXL size. మీకు ఎంత తక్కువ ప్రైస్ అంటే ఓన్లీ 999 రూపీసేనండి. బయట షాపులతో కంపల్సరీగా కంపేర్ చేసుకోండి, మన దగ్గర ఎంత రీజనబుల్ ప్రైస్ అనేది మీ అందరికీ అర్థమవుతుంది. ఇవన్నీ కూడా M to XXL size only 999 rupees మాత్రమే. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేటప్పటికి పట్టు క్లాత్ వస్తుంది. మొత్తం కూడా థ్రెడ్ వర్క్, సీక్వెన్స్ వర్క్ అయితే చాలా బాగా హైలైట్ చేశాడు. మీకు సీక్వెన్స్ వర్క్, థ్రెడ్ వర్క్ కూడా చూడండి 2 లేయర్స్గా చాలా బాగా హైలైట్ చేసి 3/4 హ్యాండ్స్ ఇచ్చి హ్యాండ్స్కి కూడా లేస్ ప్రొవైడ్ చేశాడు. చాలా బాగుందండి. ఇదైతే మీకు సైజు కూడా XXL size వస్తుంది. బాటమ్ కూడా సేమ్ కలర్తోనే వస్తుంది. చూడండి, కిందంతా లేస్ ప్రొవైడ్ చేశాడు. దీనికి వచ్చేటప్పటికి బాందిని చున్నీ అండి. ఇప్పుడు బాందిని చున్నీ బాగా ట్రెండ్ అయ్యింది. చాలా అంటే చాలా బాగుందండి. ఫ్యాబ్రిక్ వేస్ కానీ, కలర్స్ కానీ, డిజైన్స్ కానీ. ఇంకొక కలర్ వచ్చేటప్పటికి మీకు వైట్ కలర్ ఉందండి. చాలా బాగుంది. 2 కలర్స్ కూడా XXL size only 999 rupees మాత్రమే. చూడండి ఫ్రెండ్స్, ఇవే కనుక మీకు బల్క్గా కావాలి, ఇంటి దగ్గర రీసేల్ చేసుకుంటాము అన్న వాళ్ళు ఎవరైనా కాంటాక్ట్ అవ్వచ్చు. మీకైతే హోల్సేల్ ప్రైజెస్ వేరే ఉంటాయండి. అలా అలా అని ఎక్కువ అయితే ఏముండదు, లిటిల్ బిట్ వేరియేషన్. ఎందుకంటే మన సబ్స్క్రైబర్లు మన కస్టమర్లకి రీజనబుల్గా ఇవ్వాలి అని ఇవ్వటము, మనకి సింగిల్ పీస్ తీసుకునే వాళ్ళకి కూడా చాలా రీజనబుల్ రేట్లో ఇస్తున్నాము. ఇవే కనుక మీకు కొరియర్స్ కావాలి అనుకుంటే ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ ఫెసిలిటీ ఉంటుందండి. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ సపరేట్గా ఉంటాయి.
ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నీడ్ ఉంది అంటే ఓకే, యూజ్ చేసుకోండి. లేదు అంటే ఎవరికైనా కావాలి అంటే మీ ఫ్రెండ్స్, కొలీగ్స్కి కానీ నైబర్స్కి కానీ ఫార్వర్డ్ చేయండి. Please like, share, subscribe. Thank you for watching. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి జార్జెట్ క్లాత్ వస్తుందండి. జార్జెట్ మీద ఇంత హెవీ థ్రెడ్ వర్క్ చేయడం అంటే చాలా కష్టతరమైన విషయం. కానీ అలాంటిది మనం డ్రెస్సు వచ్చేసింది జార్జెట్లోని హెవీ వర్క్లో చాలా బాగుంది. చూడండి ఎంత బాగుందంటే వేసుకున్న వాళ్ళు కూడా అంతే లుక్ వైజ్గా కనపడతారు. 3/4 హ్యాండ్స్ ఇచ్చి హ్యాండ్స్కి కూడా లేస్ ప్రొవైడ్ చేశాడు. మీకు వర్క్ చూపిస్తాను చూడండి, థ్రెడ్ వర్క్ క్లాత్ చూడండి, జార్జెట్ క్లాత్ ఎంత హెవీ వర్క్గా ఉందండి. జార్జెట్ కూడా స్మూత్ జార్జెట్ అండి. మధ్యలో ఇలా మిడిల్ చిన్న కట్ అయితే ఇచ్చాడు. ఇది వచ్చేటప్పటికి అంబ్రిల్లా వస్తుంది. అంబ్రిల్లాలో మిడిల్ కట్టుతో జార్జెట్ క్లాత్ చూడండి, సాఫ్ట్ జార్జెట్ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది చూడండి. లాంగ్ లుకింగ్లో టాప్ అయితే ఎంత బాగుందో కదా. చూడండి ఫ్రెండ్స్, బాటమ్కి కింద కూడా మీకు సీక్వెన్స్ వర్క్ను అయితే కంటిన్యూ చేసి చూడండి చాలా బాగుంది. ఇదైతే రేయాన్ కాదండి, అలానే జార్జెట్ కాదు, చాలా హెవీగా ఉందండి. ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్లా చాలా మందంగా ఉంది ఫ్యాబ్రిక్ అయితే. ఇది వచ్చేసి నాజ్మిన్ చున్నీ వస్తుంది. చూడండి ఎంత పెద్దదిగా ఉందో, చాలా బాగుంది చూడండి. లాంగ్ లుకింగ్లో టాప్ కానీ బాటమ్ కానీ చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేటప్పటికి M to XXL size only 999 rupees మాత్రమేనండి. కలెక్షన్ వెయిట్ని బట్టి ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ చేయబడిద్ది. కలెక్షన్ వెయిట్ని బట్టి మీకు కొరియర్ ఛార్జెస్ అనేది సపరేట్గా ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేటప్పటికి మిల్క్ వైట్ అంటారు కదా, అలాంటి మిల్క్ వైట్ యోగ్ పార్ట్ అంతా కానీ నెక్ చుట్టూ కానీ బీడ్స్ వర్క్తో సీక్వెన్స్ వర్క్ థ్రెడ్ వర్క్తో చాలా బాగా హైలైట్ చేసి మీకు నెక్ చుట్టూ కూడా చిన్న చిన్న హ్యాంగింగ్స్ చాలా బాగా ఇచ్చాడు. 3/4 హ్యాండ్స్ ఇచ్చి హ్యాండ్స్కి కూడా వర్క్ని మళ్ళీ లేస్ని కంటిన్యూ చేసి ఇది వచ్చేటప్పటికి చూడండి పాకిస్తానీ మోడల్ అంటారు కదా, ఆ మోడల్ మీకు చూడండి. క్లాత్ చెప్తున్నాను, ఆర్గంజా. నిజంగా మీరు స్టన్ అయిపోయి ఉంటారు, ఎందుకంటే ఆర్గంజా మీద ఎంత హెవీ వర్క్ వస్తుందా అని. నిజంగా అండి, ఇది ఆర్గంజానే, ఎంత బాగుందో చూడు. ఆర్గంజా మీద కూడా అంత హెవీ వర్క్తో వచ్చింది అంటే చాలా బాగుంది. చూడండి కింద కట్ వర్క్ను కూడా చాలా బాగా హైలైట్ చేసి లీఫీలో కూడా చూడండి చిన్న చిన్న సీక్వెన్స్ వర్క్ని చాలా బాగా హైలైట్ చేసి చూడండి లైనింగ్ కూడా మీకు ఆర్గంజా అవటాన కింద దాకా అయితే ప్రొవైడ్ చేశాడు. చాలా బాగుందండి. యోగపాడు దగ్గర ఇంకా తర్వాత నేను దగ్గరగా చూపిస్తాను. చాలా అంటే చాలా బాగుంది.
చూడండి ఫ్రెండ్స్, నీకు టాప్ ఆర్గంజా అని చెప్పాను కదండి. ఈ లేస్ అయితే హ్యాండ్స్ కాడ ఏదైతే కింద మనకి ఇచ్చాడో సేమ్ లేస్ని ఇచ్చి, క్లాత్ వచ్చేటప్పటికి ఇది ఒరిజినల్ పట్టండి. నేను చూడండి, జూమ్ చేసి మరీ చూపిస్తున్నాను. ఎంత షైనింగ్ ఉందంటే అంత షైనింగ్ ఉంది. మీరు విజిట్ చేసినా లేదా మీకు ఆన్లైన్లో వచ్చినా మీరే స్టన్ అయిపోతారు. ఎందుకో తెలుసా? అంత హెవీ పట్టు క్లాత్ అయితే వచ్చింది. ఇది బోటంకి వచ్చేటప్పటికి, ఎందుకంటే బోటం అనేది ఎక్కువసేపు క్యారీ చేయగలిగేలాగా ఉంటుంది ఆర్గంజా కాబట్టి. ఇదిగోండి, ఆర్గంజాకి లేసు, మోతీ వర్క్ మీకు చూపిస్తాను చూడండి. మోతీ వర్క్ మీ అందరికీ తెలుసు, మోతీ వర్క్ అంటే ఎంత కాస్ట్ ఉంటుంది, ఎట్లా ఉంటుంది అని. ఇంకా మీరు వాషింగ్ మిషన్లో వేసి వాష్ చేసినా కూడా ఇది పోయేది ఏమి ఉండదండి. అంత హెవీ వర్క్తో మీ ముందుకు ఆర్గంజా పాకిస్తానీ మోడల్ బీడ్స్ వర్క్ తీసుకొచ్చేసాం. చూడండి ఫ్రెండ్స్, మీ అందరికీ చెప్పాను కదా, నేను దగ్గరగా చూపిస్తాను నెక్ పార్ట్ అని. ఇదంతా చూడండి, ఎంత హెవీ వర్క్, ఎంత బాగుందో చూడండి. ఇవన్నీ కూడా ఇదిగోండి, నెక్ దగ్గర కూడా చూడండి, ఇది ఇట్లా చిన్న చిన్న కుచ్చుల్లా చాలా బాగా హైలైట్ చేస్తాడు. ఇంత హెవీ వర్క్ కూడా మన సంతోష్ శారీస్లో M to XXL size వచ్చి ఓన్లీ 999 రూపీస్ మాత్రమే. ఛాలెంజింగ్ ప్రైజెస్ అండి. ఎక్కడైనా కంపేర్ చేయండి, ఎక్కడైనా ఇది మీరు చూపించండి. ఇలాంటివి ఇంత తక్కువ ప్రైస్కి వచ్చినాయి అంటే నిజంగా మేమైతే డ్రెస్ ఫ్రీగా ఇచ్చేస్తామండి. అంత ఛాలెంజింగ్ ప్రైజెస్ చెప్తున్నాము. అంత తక్కువ వచ్చినప్పుడు మన సబ్స్క్రైబర్లు, మన కస్టమర్లు అయితే ఎవరు మిస్ చేసుకోరు అనుకుంటున్నాను. M to XXL size only 999 rupees మాత్రమే.